అండి, ఆవిరికుడుము పేరు విన్నారా? ఇప్పటి వరకు నేనైతే ఆవిరి కుడుమే నా స్టైల్లో చేస్తూ వచ్చాను. మా ఇక్కడనే కాదు, మా ఇంట్లో, మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా అదేని. ఇప్పటి వరకు బయట తినడమే కానీ ఇంట్లో అయితే ఎప్పుడు ఇడ్లీ పెట్టుకోలేదు. ఇంకా నేను ఫైనల్ idly కంటైనర్ అయితే తీసుకున్నాను. ఎందుకంటున్నారా, మా చెర్రీకి అయితే స్కూల్ వేసాం కదా, స్కూల్ బాక్స్కి అలా పెడితే బాగుండదని ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే బాగా కలుపుకున్నాను. దాని తర్వాత నేను తీసుకున్న idly కంటైనర్ అయితే 8 ఇడ్లీలు అయితే ఎట్ ఎ టైం వస్తున్నాయండి. ఇంకా దీనికి కాంబినేషన్గా నేనైతే పల్లి చట్నీ చేశాను. ఇందులో ఇడ్లీ కంటైనర్లో ఇంకా ఇడ్లీలు అయితే పిండి అయితే బాగా నానిన తర్వాత ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పల్లి చట్నీ కోసం పల్లి చట్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇంకా చట్నీ అయితే మిక్సీకి ఎత్తేసానండి. ఇంకా ఆవిరి కుడుము ప్లేస్లో ఇడ్లీ చేస్తున్నాను. సేమ్ ఒకటే, కాకపోతే ప్రాసెస్ వేరు అంతేని. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా ఇడ్లీలు కూడా రెడీ అయ్యాయి. చూసారు ఎంత స్మూత్గా కనిపిస్తున్నాయో. ఇంకా చట్నీతో ఒక పట్టు పట్టేద్దామా. Please subscribe.